కదిలే కాలం మనకి కొత్త బంధాలతో పాటు బాధ్యతల్ని కూడా భుజాన వేస్తుంది. ఆ బరువుని మోస్తూ ఈ జీవితం అనే సముద్రం ఈదుతుంటే, కష్టాలనే చీకట్లు నీ చుట్టూ కమ్మేసినప్పుడు, నా అనుకునే వాళ్ళంతా అవసరం కోసమే నీతో ప్రేమ నటిస్తారనే నిజాన్ని నువ్వు తెలుసుకున్నప్పుడు, గెలుపులో చప్పట్లు కొట్టే వాళ్ళంతా ఓడిపోతే నీ చుట్టూ ఉండరని నీకు అర్థమైనప్పుడు, నీ ఒక్క పిలుపు దూరంలో వాడుంటాడు. నీ కష్టాన్ని తన కష్టంగా తీసుకుని ధైర్యం చెప్తూ నీతో తోడు నడిచేవాడు. వాడే నీ ప్రాణ స్నేహితుడు. నిజమైన స్నేహం నీ నుంచి ఏదీ ఆశించదు, ఒక్క నీ సంతోషాన్ని తప్ప. అయినా ఈ జనరేషన్ కిడ్స్ని చూస్తే చాలా జాలేస్తుందండి. ఎందుకంటే పిల్లలు ఏం చదవాలి, వాళ్ళే జాబ్ చేయాలి, వీటన్నిటితో పాటు వాళ్ళు ఎవరితో స్నేహం చేయాలో కూడా తల్లిదండ్రులే డిసైడ్ చేస్తున్నారు. మన స్థాయి ఉన్న వాళ్ళ అబ్బాయా కాదా, అందంగా ఉన్నాడా లేదా, చదువులో టాపరా కాదా, ఎక్సెట్రా ఎక్సెట్రా ఎక్సెట్రా. ఇలాంటి వాటన్నిటిలో క్వాలిఫై అయితే గాని వారి పిల్లలతో స్నేహం చేయడానికి పర్మిషన్ దొరకట్లేదు. ఏం చేస్తాం, కలికాలం. అలాంటి స్నేహం చాలా ఆర్టిఫిషియల్గా ఉంటుంది కదా. ఒకప్పుడు అస్సలు ఇలా ఉండేదే కాదు. మన స్కూల్ ఆర్ కాలేజ్లో నీ బెస్ట్ ఫ్రెండ్తో కలిసి నువ్వు చేసిన అల్లరి ఈ భూమి మీద ఎవ్వరైనా చేయగలరా? అదేంటో గాని వాడు క్లాస్లో క్రాక్ చేసిన జోక్స్ అన్నీ మనకి వాడికి తప్ప ఎవ్వరికీ అర్థం కావు. అది విని మనం నవ్వు కంట్రోల్ చేసుకోలేక క్లాస్లో టీచర్స్తో తన్నులు తిన్న జ్ఞాపకాలు గుర్తున్నాయా? వాడితో చేసిన అల్లరి, వెళ్ళిన టూర్లు, షికార్లు, నైట్ అవుట్లు గుర్తొస్తే మీకు ఏమనిపిస్తుంది? నిజం చెప్పండి. రే, మనం పెద్దయ్యాక కూడా ఇలానే కలిసి ఉండాలరా, నిన్ను వదిలి నేనెక్కడికి పోతా మావా అని మీలో ఎంతమంది మీ స్నేహితులకి ఇలాంటి ప్రామిసులు చేసి ఉంటారు? కానీ ఎంతమంది వర్క్స్లో పడిపోయి కనీసం వాడితో మాట్లాడడానికి కూడా సమయం లేని వాళ్ళు ఎంతమంది ఉన్నారు? కాలం నిజమైన స్నేహాన్ని కేవలం దూరంగా మాత్రమే ఉంచగలదు, వారి మధ్య స్నేహాన్ని విడదీయలేదు. మీ లైఫ్లో మీరు ఫుల్గా ఎంజాయ్ చేసిన ఒక 10 మూమెంట్స్ చెప్పండి అని అడిగితే అందులో ఒక 9 మీ ఫ్రెండ్తో కలిసి చేసిన అల్లరే ఉంటుంది. అవునా కాదా? సో నేను చెప్పొచ్చేది ఏంటంటే, ఈ పాడ్కాస్ట్ విన్నాక మీరు మీ బెస్ట్ ఫ్రెండ్కి ఒక్కసారి కాల్ చేసి ఒక్క 10 నిమిషాలు హాయిగా మాట్లాడి వాడికి ఫ్రెండ్షిప్ డే విషెస్ చెప్పండి. వాడు నిన్ను పిచ్చెక్కిందా అని తిడతాడు. పడండి, ఏమీ పర్వాలేదు. సరదాగా నవ్వుకుంటూ ఈ ఫ్రెండ్షిప్ డేని ఫుల్గా మీ ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేయండి. మరి నేను వెళ్ళొస్తానండి. ఇదండి ఇవాల్టి పాడ్కాస్ట్. మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.